మాకురు ధనజన యౌవన గర్వం హరతి నిమేషాత్ కాలః సర్వం త్వయి మయి చాన్యత్రైకో విష్ణుః వ్యర్థం కుప్యసి మయ్య సహిష్ణుః గేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీనజనాయ చ విత్తం. ఈ రకంగా అనేక విధమైనటువంటి ఉపదేశాలను శంకరాచార్యుల వారు తమ గ్రంథాల్లో చేశారు. ఇక్కడ ఈ ఉపదేశాలు ఏదో ఒక వ్యక్తికి అథవా ఒక జాతికి ఒక మతానికి మాత్రమే పరిమితమైనటువంటివి కావు. ఈ ఉపదేశములని ప్రతి ఒక్కరూ కూడా ఆచరించడం అనేది అత్యంత ఆవశ్యకం. మాకురు ధనజన యౌవన గర్వం అని అథవా త్వయిమయి చాన్యత్రైకో విష్ణు అనేటటువంటి ఉపదేశం ప్రతి ఒక్కరికి కూడా అత్యంత ఆవశ్యకమైనటువంటి విషయమే. ఇలా అందరికీ కూడా ఆవశ్యకమైనటువంటి విషయాలను శంకర భగవత్పాదాచార్యులు వారు ఉపదేశం చేశారు. ఈ ప్రపంచంలో ఎవరైనా ఒక వ్యక్తి తాను ఆత్మోద్ధరణ పొందాలి అని కానీ, తన జీవితంలో తాను శ్రేయోవంతుణ్ణి కావాలి అనంటే దానికోసం ఏం చెయ్యాలి అనేటటువంటి ప్రశ్నని వేసుకున్నప్పుడు ఆ ప్రశ్నకు సమాధానం శంకరాచార్యుల వారి యొక్క గ్రంథాలలో మనకి లభిస్తుంది. కాబట్టి శంకరాచార్యుల వారు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషి శ్రేయస్సుని దృష్టిలో ఉంచుకొని అనేక గ్రంథాలను రచించారు. ఆ గ్రంథాల్లో అనేక విధమైనటువంటి ఉపదేశాలను చేశారు. కాబట్టే మనం శంకరాచార్యుల వారిని జగద్గురు అని కీర్తిస్తూ ఉన్నాం. ఈ జగద్గురు అనేటటువంటి శబ్దం శంకరాచార్యుల వారి విషయంలో అత్యంత సమంజసంగా ఉంటుంది. జగద్గురు జగద్గురు అనేటటువంటి శబ్దానికి ఏమిటి అర్థం? ఈ జగత్తులో అన్ని చోట్లకి వెళ్ళేవాళ్ళు అని అర్థం కాదు. ఈ జగద్గురు అనేటటువంటి శబ్దానికి అర్థం ఏమిటి అనంటే, ఈ ప్రపంచంలో అనేక రకాల జనాలున్నారు, రకరకాల జనాలున్నారు. కొంతమంది చాలా చదువుకున్న వాళ్ళు, చాలా మహామేధావులు ఉన్నారు. కొంతమంది సామాన్యులైనటువంటి వాళ్ళు, పండితులు పామరులు ఉన్నారు. అలాగే పెద్ద పెద్ద మహారాజులు ఉన్నారు, సామాన్యమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇంతమందిలోనూ ఏ ఒక మనిషి అయినా కూడా తన జీవితంలో తన ఆత్మోద్ధరణ కోసం శ్రేయస్సు